హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలానే మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీకు తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ కావాలంటే వెంటనే రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ని సంప్రదించండి. ఈ రోజు అయితే మీకు హైవే గురించి చూపిస్తున్నాను. అన్ని హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, కానీ బట్ తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవేలో మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. గజం ధర 6,500, కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. సో ఈ హైవే గురించి మీకు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చాలామంది అనుకుంటున్నారు రియల్ ఎస్టేట్ డల్గా ఉంది కదా, ఇప్పుడు జూలై కానివ్వండి, ఆగస్ట్ కానివ్వండి, సెప్టెంబర్ డల్గా ఉంది కదా, ఇప్పుడు కాదు తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు. ఒకటి గమనించండి, ఇన్వెస్టర్లకి ఇదే కరెక్ట్ టైము. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి కొంచెం మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. మార్కెట్ పెరిగిన తర్వాత మీకు తగ్గించే అవకాశం ఉండదు. సో అందువల్ల ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఆలోచన ఉందో ఖమ్మంలో తీసుకోవాలి, లేదంటే ఇల్లందు హైవేలో తీసుకోవాలి, లేదంటే తక్కువ బడ్జెట్లో ఒక 6,500 7,000 ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న వాళ్ళకి నేను చూపించే హైవే బెస్ట్ అండి. ఈ హైవేలో నేలకొండపల్లి బౌద్ధ స్తూపం దగ్గర మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. DTCP approved venture with bank loan మనకు అందుబాటులో ఉన్నాయి. సో ప్లానింగ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. మీకు ఎన్ని గజాలు కావాలి? 200 గజాలు కావాలా, 400, 1000 గజాలు కావాలా, 1500 గజాలు కావాలన్నా మనకు అందుబాటులో ఉన్నాయండి. అన్ని హైవేస్ ఖమ్మం చుట్టూరు కూడా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందండి. ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఏదైనా జిల్లా రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్గా ఫుల్గా ఉందంటే అది ఓన్లీ ఖమ్మం మాత్రమే. మరి ఇంకెందుకు మనం ఆలోచిస్తున్నాం? ఖమ్మంలో ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేద్దాము. అతి శరవేగంగా ఇటు Devarapalli highway, outer ring road, Nagapur Amaravati highway, ఒకటి కాదండి చెప్పుకుంటూ కొత్త మెడికల్ కాలేజ్, గురుకుల పాఠశాల, ఒకటి కాదండి, నెంబర్ ఆఫ్ డెవలప్మెంట్స్ అవుతున్నాయి. సో ప్లాన్ చేసుకోండి. మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో నాకు చెప్పండి. ఒక 10 లక్షలు ఉన్నాయా? 10 లక్షల్లో ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఒక 15 లక్షలు ఉన్నాయా? ఎంత ఉన్నా ల్యాండ్ మీదనే పెట్టాలి. అన్ని ఇన్వెస్ట్మెంట్ల కంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏది అంటే ఓన్లీ ల్యాండ్ మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్న హైవే ఖమ్మం టు కోదాడ హైవే. ఇది మున్సిపాలిటీ అయిపోయింది. వెంకటగిరి దేవరపల్లి హైవే నుంచి దగ్గరగా ఉంటుంది నేను చూపించే వెంచర్. సో ప్లానింగ్ చేసుకోండి. ఇది ఈ హైవేలో కమర్షియల్ గజాలు 480 గజాలు కమర్షియల్ కూడా ఉన్నాయి మనకి. కమర్షియల్ కావాలన్నా కూడా మనం ఇప్పిస్తామండి. హ్యాపీగా మీరు కమర్షియల్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఖమ్మం టు కోదాడ హైవే సక్సెస్ఫుల్గా ఉంది. ప్లానింగ్ చేసుకోండి. మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటో మొత్తం నాకు క్లియర్గా నాకు చెప్పండి. 100% మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను, మంచి ప్లాట్ ఇప్పిస్తాను. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న సర్కిల్ వెంకటగిరి సర్కిల్ అండి. ఇక నుంచి మనం దేవరపల్లి హైవే దగ్గరికి వెళ్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ వెళ్తే మళ్ళీ సూర్యాపేట వెళ్ళిపోతాము, స్ట్రైట్కి వెళ్తే మనం ముదిగొండ వెళ్ళిపోతాం. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే హైవేకి వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇది కొత్త హైవే. ఈ హైవే నుంచి స్ట్రైట్కి వెళ్తే దేవరపల్లి హైవే స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాం. వర్క్ జరుగుతుంది, చూస్తున్నారు కదా, ముందర వర్క్ జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తిరుగుతున్నాము. రైట్ సైడ్ తీసుకుంటే నేలకొండపల్లి, కోదాడ. సో ఇక్కడ నుంచి ఒక 10, ఒక 20 కిలోమీటర్ దూరంలో మీకు గజం 6,500లో ఉందండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి. 6500లో ఏముంది చెప్పండి, ఏమొస్తుంది చెప్పండి. ఈరోజు ఖమ్మంకి 15-20 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లోనే దగ్గర దగ్గర మీకు 15,000 నడుస్తుందండి. ఇంకో 5 కిలోమీటర్లు అంతకన్నా తక్కువ ఏం వస్తుంది చెప్పండి. సో ప్లానింగ్ చేసుకోండి, తొందరగా ప్లాన్ చేసుకోండి. మీకు అన్ని గజాలు తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి. మీ రూపాయికి 5 రూపాయలు 10 రూపాయలు రావాలంటే ఎంత తక్కువలో చేసుకుంటే అంత తక్కువ మంచిదండి. ఓకేనా? నా నెంబర్ ఫోన్ చేయండి, హ్యాపీగా మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం. Thank you so much.